nidhiagarwal ఫోటో ఒకటి నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతోంది. అయితే ముందుగా ఇది rajasaab సెట్ నుంచి లీకైన ఫోటో అంటూ బాగానే వైరల్ చేశారు. అయితే అసలు విషయాన్ని తాపీగా nidhiagarwal చెప్పేసింది. ఇది prabas rajasaab సినిమా సెట్ నుంచి లీకైన ఫోటో కాదు అంటూ క్లారిటీ ఇచ్చేసింది. ఇదొక యాడ్కి సంబంధించిన షూట్లోని ఫోటో అని చెప్పేసింది. ఇది ఏ ఫోటో అయినా, ఏ షూటింగ్ అయినా కూడా nidhi ఫ్యాన్స్కి మాత్రం కిక్కిచ్చేలానే ఉంది. nidhiagarwal తన ఫ్యాన్స్కు సరైన ట్రీట్ ఇచ్చి చాలా కాలమే అవుతోంది. అశోక్ గల్లా హీరో మూవీ తరువాత మళ్లీ ఇంతవరకు nidhiagarwal తెలుగు ఆడియన్స్ ముందుకు రాలేదు. pawankalyan, prabas వంటి స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్ వచ్చిందనే సంతోషం మాత్రం nidhiకి మిగిలింది. కానీ ఈ చిత్రాలు మాత్రం ఇంకా ఆడియన్స్ ముందుకు రావడం లేదు. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయితే తన లక్, ఫేట్ మారిపోతుందని nidhi బాగానే ఆశిస్తోంది. కానీ pawankalyan వ్యక్తిగత కారణాల వల్ల hariharaveramallu మూవీ ఎప్పటికప్పుడు ఆలస్యం అవుతూనే ఉంది. రీసెంట్గానే pawankalyan ఇచ్చిన డేట్ల ప్రకారం షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ సెట్లో nidhiagarwal సందడి చేస్తోంది. విజయవాడలో ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. హైదరాబాద్లో rajasaab షూట్ జరుగుతోంది. nidhiagarwal అటూ ఇటూ తిరుగుతూ రెండు సెట్లలో సందడి చేస్తోంది. ఈ క్రమంలోనే rajasaab సెట్ నుంచి ఓ ఫోటో లీక్ అయిందని, ఇదే nidhiagarwal లుక్ అంటూ నెట్టింట్లో ఒక్కసారిగా హాట్ టాపిక్ అయింది. దీంతో ఈ వార్తలు nidhi వద్దకు వెళ్లాయి. ఆమె వెంటనే క్లారిటీ ఇస్తూ ట్వీట్ వేసింది. ఇది rajasaab షూట్ లుక్ కాదని యాడ్ షూట్లోని లుక్ చెప్పేసింది.